ఈ రోజు పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి గాజుల చంద్రమౌళి గారికి మీ ఏఎస్ఆర్ ఫ్లెక్సీ ప్రింటింగ్ మరియు మీ టీవీ తరపున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. కార్తిక్కి బాబాయ్ శ్రీరాములు తరపున మీ ఏఎస్ఆర్ ఫ్లెక్సీ ప్రింటింగ్ మరియు మీ టీవీ తరపున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. రాజనేతకి అంకం సత్యమామ అలాగే మీ ఏఎస్ఆర్ ఫ్లెక్సీ ప్రింటింగ్ తరపున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. వీరందరికీ మరొకసారి మీ టీవీ మీ యాడ్స్ తరపున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటూ మరొకసారి wish you very happy birthday. ఎలాంటి ఖర్చు లేకుండా ఇప్పుడు మీరు కూడా పుట్టినరోజు వేడుకను కానీ పెళ్లి రోజు వేడుకను కానీ ప్రజలందరితో పంచుకోవాలి అని అనుకుంటే 7396456206 అనే నెంబర్కి మీ యొక్క పుట్టినరోజు కంటే 2 రోజుల ముందే మీ పేరు, ఒక సింగిల్ ఫోటో, ఊరు, పుట్టిన తేదీ వాట్సాప్ చేయండి. ఇందులో ఇంకో అవకాశం కూడా ఉంది. మీ ఫ్రెండ్స్లో కానీ మీ బంధువులో కానీ పుట్టినరోజు ఉంటే మీ తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు ఉచితంగా తెలియజేయవచ్చు. అందుకు మీ పేరు కూడా వాట్సాప్కి సెండ్ చేయండి. మరెందుకు ఆలస్యం, ఇంత మంచి అవకాశాన్ని వినియోగించుకుని మీ యొక్క పుట్టినరోజును ప్రజలందరితో పంచుకుని ఆశీస్సులు అందుకుని మీ కుటుంబ సభ్యులు ఆనందించేలా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. మన ఛానల్ని ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని ఈ అవకాశాన్ని మరికొద్ది మందికి తెలిసేలా షేర్ చేయండి.